చేతికి ఏంటి రాఖీ కట్టిరా మీకు?
నిన్న మా మహబూబ్ నగర్లో పట్టణంలో మేము టైలరింగ్ శిక్షణ తరగతులు నేర్పిస్తాము మహిళలకు ఉచితంగా.
హ్మ్. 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 హిందూ ముస్లిం తేడా లేకుండా.
ఇలా హిందూ ముస్లిం తేడా ఏమీ లేదు, మానవులకు నేర్పిస్తాం.
హ్మ్. హ్మ్.
అయితే దాంట్లో చాలామంది లేడీస్ పార్టిసిపేట్ చేస్తారు, నేర్పించే వాళ్ళు కూడా లేడీసే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే మొన్న పండుగ ఉండే కదా, రాఖీ పండుగ, ఆ సమయంలో మేము కూడా అక్కడే ఉన్నాము.
హ్మ్.
అయితే మా అక్కలు చెప్పారు, అన్న మేము మీకు రాఖీ కట్టాలని అనుకుంటున్నాము అంటే అభ్యంతరం లేకుండా కట్టండి అన్నాను.
హ్మ్. మీకేమనిపించింది అప్పుడు అలా అలా చెప్పినప్పుడు?
సంతోషం కలిగింది.
హ్మ్.
ఇప్పటి వరకు ఈ సాంప్రదాయం మాలో లేదు కదా, ఎందుకంటే మేము పాటించలేకపోయాము.
హ్మ్.
సాంప్రదాయం అయితే ఎప్పటి నుంచో ఉంది, కానీ మేము పాటించలేకపోయాము అనే ఒక భావోద్వేగాన్ని నేను గురయ్యి కంపల్సరీగా కట్టండి అక్క మీరు అని చేతు ముందుకు పెట్టేశాను.
హ్మ్. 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 హ్మ్.
ఏ పండుగ వచ్చినా కానీ దాంట్లో మంచి సందేశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ మంచి సందేశాలను ఎవరు కూడా బయటికి తీసుకురావట్లేదు.
హ్మ్.
దాని కారణంగా మన హిందూ సమాజము అంటే ఉండిపోతుంది.
వాళ్ళ ఇళ్ళల్లోనే ఉండిపోతుంది. హ్మ్.
అందుకోసమే హిందూ సమాజం అంటే వేరే వాళ్ళు దూషిస్తున్నారు. అయితే ఈ రాఖీ పండుగలో ప్రత్యేకంగా ఏముంది అంటే, సొంత అక్క తమ్ముడు కట్టుకోవాల్సిన పండుగ ఎంత మాత్రము కాదు.
హ్మ్.
కట్టుకోవచ్చు, దానికి కండిషన్ అంటూ ఏం లేదు.
హ్మ్.
కానీ కంపల్సరీగా ఎవరు కట్టుకోవాలి అంటే, ఇప్పుడు మనము బయట సమాజంలో ఉన్నాము, ఎవరో తెలియదు, జస్ట్ ఫ్రెండ్స్ లాగా కలిసి ఉన్నాము.
హ్మ్. హ్మ్.
అయితే ఆ ఫ్రెండ్షిప్లోనే ఎక్కువ ప్రమాదం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి ఫ్రెండ్స్గా ఉన్నారు అంటే దాంట్లోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అలాంటి సమయంలో, అలాంటి క్లిష్ట సమయంలో అతని పట్ల నాకు హాని ఉంది అని అనుకుంటే అలాంటి సమయంలో ఏం చేయాలి అంటే ఈ రాఖీ అతనికి కట్టాలి.
హ్మ్. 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 ఓకే. అతని నుంచి వచ్చే ఆపదన్ని రాఖీ కాపాడుతది.
ఈ ఆపదను రాఖీ రక్షిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే నేటి నుంచి నువ్వు నాకు సోదరుడివి, తమ్ముడివి, అన్నవి.
సోదరుడివి. హ్మ్. హ్మ్.
ఇక నా యొక్క మానాన్ని, నా యొక్క ప్రాణాన్ని, నా యొక్క ధనాన్ని రక్షించడం నీ యొక్క బాధ్యత, కర్తవ్యము అనే ఒక సందేశం దీంట్లో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎవరు చెప్తున్నారని చెప్పండి?
హ్మ్.
ప్రస్తుతము ఎవరు చెప్పట్లేదు కదా.
బయట ఎవరు చెప్పట్లేదు. హ్మ్.
ఇది చెప్పాలి, సమాజంలో తీసుకురావాలి.
అంటే ఒక మనిషి నుంచి కాపాడుకోవడానికి కూడా రాఖీ ఉపయోగపడుతది బయట.
అలా రక్ష ఖచ్చితంగా బయట
అంటే ఇంట్లో అంటే సొంతగా అన్న చెల్లెళ్ళకు, అక్క చెల్లెలు వీళ్ళు అది కట్టేస్తారు, అది పండుగలో భాగం.
కంపల్సరీగా అన్న, సొంత అన్న అంటే కంపల్సరీగా రక్షణ కల్పిస్తాడు.
కానీ బయట కూడా రాఖీ మనల్ని కాపాడుతది అంటే ఈ విధంగా.
ఇది ఈ విధంగా కాపాడుతుంది.